నేను ఒక అదృష్టవంతుని ఏంటంటే ఒక ఇద్దరు గొప్ప మ్యూజిక్ డైరెక్టర్లు నాకు ఎక్కువ పరిచయం, వాళ్ళు పెద్దవాళ్ళు కాకముందు నుంచి. ఎలాగంటారా, GKvenkatesh ఒక వేణు పాట పాడుతున్నప్పుడు అక్కడ అసిస్టెంట్ అనమాట ఇళయరాజా.
హ్మ్.
అప్పుడు ఆయన పేరు ఇళయరాజా కాదు, రాజా, ఒట్టి రాజా.
రాజా. హ్మ్.
గిటార్ వాయిస్తున్నప్పుడు, రే ఆనంద్ వీడు రాజా అని ప్రపంచాన్ని నేలేస్తాడు విత్ ఇన్ టూ ఇయర్స్లో అన్నాడండి.
ఆయనే.
అని చెప్పాడండి. నాకు ఇప్పటికీ ఆ మాటలు వినిపిస్తున్నాయి. ఒక సిక్స్ మంత్స్లోనే ఎక్కడికో వెళ్ళిపోయినాను ఇళయరాజా. అప్పుడే అప్పుడే వెంటనే మ్యూజిక్ చేయడం, అన్నకెళ్ళి అన్ని సినిమాలు చేయడం అలా పాపులర్ అయిపోయింది.
ఓహో! హ్మ్.
అలాగ అంత గొప్ప వ్యక్తి. అతను నా ఒక వేణుకి వా గిటార్ వాయించాడు ఆయన.
ఓహోహో! ఓకే.
అది ఒక అదృష్టం అనమాట నాకు.
ఆ! ఆ! ఆ!
అంత మహానుభావుడు అప్పుడు అవుతాడని మాకు తెలియదు.
అంతే కదండీ నేచురల్. ఆ!
అలాగే రెహమాన్ గారు, రెహమాన్ దీనిలో ఒక ఏంటిది చిల్డ్రన్స్ది రేడియోలో రేడియోలో చిల్డ్రన్స్ ప్రోగ్రామ్ చిన్నప్పుడు వస్తుండేది, వాయిస్తున్నాడు.
కర్మని పొంగాని చిన్నప్పుడు పిల్లలు వాయించే దీంట్లో వాయిస్తాడు.
అప్పుడు మేము అనుకుని ఈ అబ్బాయి ఈ అబ్బాయి చాలా బాగా వాయిస్తున్నాడు, మంచి పేరు వస్తుంది అనుకొని
టెన్ ఇయర్స్ ఉంటాయి, నైన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ ఉంటాయి. రెండు రెండు కీబోర్డులు పెట్టుకుని వాయిస్తున్నాడు అండి.
అనుకున్నాం అనుకున్నాం ఒకరోజు వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట.
ఓహో!
వాళ్ళ అమ్మగారు కీబోర్డులన్నీ రెంట్కి ఇస్తుంటారనమాట అప్పట్లో. ఎప్పుడు వెళ్ళినా సరే ఆ కీబోర్డ్ రూమ్ నుంచి వాయిస్తూనే ఉండేవాడు రెహమాన్. మేము రోజు ఒక్కొక్క కచేరీకి వాళ్ళ ఇంట్లో రెంట్, అప్పుడు కీబోర్డ్ ప్లేయర్స్కి ఎవరికి ఓన్గా కీబోర్డులు ఉండేవి కాదు, అద్దెకి తీసుకునేవాళ్ళం.
రెంట్‌కి తీసు హ్మ్.
ఐదు ఐదు వందలు రెంట్ అది తీసుకొని వెళ్ళి కచేరీ చేసిన తర్వాత మళ్ళీ అర్ధరాత్రి తెచ్చి ఇంటికి ఇవ్వడానికి వెళ్ళేటప్పుడు అప్పుడు కూడా వాయిస్తూ ఉండేవాడు ఆయన.
ఖరీదుగా. హ్మ్.
ఎవరి అబ్బాయి ఏంటి అతను, అబ్బాయి భోజనాలు కూడా అక్కడికే పంపించేవాడట. ఇరవై నాలుగు గంటల అంత కృషి అంత కృషి చేశారు కాబట్టి ఇంత గొప్ప మ్యూజిక్ డైరెక్టర్ అయ్యాడంటే రెహమాన్ గారు.
ఆ రూమ్లోంచే వచ్చేవాడు కాదు. అప్పుడే మేము అంతే.
నాకు ఫస్ట్ బిగినింగ్లో నాకు జింగిల్స్ చేసేవాళ్ళు, యాడ్స్ యాడ్స్ చేసేవాళ్ళు, one minute half minute ads చేసేవాడిని నేను. యాడ్స్ చేస్తుంటే నేను నేను ట్యూన్ చేసేస్తే అతను ఆర్కెస్ట్రా సపోర్టింగ్ ఇచ్చేవాడు అనమాట. అలా అలా చేస్తూ ఉంటే ముందు ముందు ఒక ఐదు వేలు అనుకోండి, తర్వాత పదివేలు అయింది, తర్వాత ఇరవై వేలు, తర్వాత లక్షకి వెళ్ళిపోయాడు అలా ఈ యాడ్. అమ్మో మేము ఇచ్చుకోలేము యాడ్ అంటే.
కానీ ఇప్పటికీ ఇప్పటికీ బాగా గుర్తుపడతాడండి.
ఆ తర్వాత మ్యూజిక్ డైరెక్టర్ అయిపోయాడు.
మా అబ్బాయి వెళ్తే కూడా ఆ నాన్నగారు ఎలా ఉన్నారు, బాగున్నారా అని అడుగుతాడు.
ఇప్పటికీ
ఆ మర్యాద ఇంకా ఉంది.
ఆ,
హ్మ్.
నాకు నా ఫస్ట్ సినిమా గాంధీనగర్ రెండు నేను మ్యూజిక్ చేసినప్పుడు ఆయన కీబోర్డ్ వాయించాడు నాకు రెహమాన్.
రెహమాన్.
మా ఇంటికి వచ్చి ప్రాక్టీస్ చేశాడు ఆయన.
ఓకే. ఓహో!
అట్లా మా ఇంటి పక్కనే అది.
మా వీధిలోనే ఆయన.
ఆయన నేను ఒకేసారి అద్దెకి తీసుకున్నాం ఇల్లు, మా ఇల్లు ఆయన అక్కడ అద్దెకి తీసుకున్నాడు. ఆయన ఆ వీధి మొత్తమే కొనేశాడు, నేను ఆ ఒక్క ఇల్లు మాత్రమే కొన్నాను.
ఇప్పుడు మీ పిల్లలు ఏం చేస్తున్నారు?
పిల్లలిద్దరూ సాఫ్ట్వేర్ అండి. ఎం ఎంబీఏ ఎంఏ ఎంబీఏ ఎంఎస్ చేశాడు మా వాడు పెద్దవాడు అక్కడే, అరవింద్.
అబ్బాయి పేరండి? అరవింద్.
అతని వైఫ్ పేరు శ్రీ విద్య. చిన్నవాడు అరుణ్, వైఫ్ పేరు అనిత. వీళ్ళకిద్దరు పిల్లలు, ఆడికిద్దరు పిల్లలు. బాగానే ఉన్నారు.
ఆలే వచ్చే వరుస ఆనంద్
అవును.
కావాలని మేము ఆ ఫ్యామిలీ అన్నీ ఆలే.
కావాలి ఫ్యామిలీ.
మనవ మనవరాలు అక్షర,
అక్షర,
ఆహా.
మనవడు అథర్వు, అర్జును, ఆర్య.
అథర్వు, ఆర్యన్ అన్నీ ఆలే,
అదే మీరు ఆ ఫ్యామిలీ అన్నారు కదా, మీ పేరు కూడా మార్చాలేమో అయితే.
ఆ ఫ్యామిలీ మరి. అలా ఈవిడ ఈవిడ పెద్ద కోడలు మాత్రమే వేరు,
నేను నా పెద్ద కోడలు, అది శ్రీ విద్య, నేను sujatha.
వీళ్ళిద్దరు రెండు ఎస్లు,
వాళ్ళిద్దరూ ఎస్సీలు, మీ అందరూ ఏలేదు.
మిగతా అందరూ ఏలే.
బాగుందండి.
అట్లాగే జరిగింది. ఏ బాగానే ఉన్నారు పిల్లలు, దేవుడి దేవాల ఉన్నారు.
పాడతారా? పిల్లలు కూడా పాడతారా?
అది మ్యూజిక్ కూడా చేస్తాడు చిన్నవాడు, మ్యూజిక్ చేస్తానని కూర్చున్నాడు ఇక్కడ.
ఉమ్, ఉమ్.
నువ్వు మ్యూజిక్ ఈ మ్యూజిక్ మీద ఆధారపడకు, దయచేసి నీకు నమస్కారం చేస్తాను రా బాబు,
మేమే వద్దు.
బాగుందండి.
నా నా కష్టాలు నువ్వు పడడానికి వీల్లేదు అంటే. ఇప్పుడు కూడా అంటాడు నాకు, నన్ను కిల్ చేసావు డాడీ, ఇంతమందిని నువ్వు ఎంకరేజ్ చేసావు, నన్ను మాత్రం నా వాటిని కిల్ చేసావు అంటాడు. రే ఇప్పుడు హాయిగా ఉన్నావురా నువ్వు ప్రతి
మీ అబ్బాయి దగ్గర తండ్రి, మిగిలిన వాళ్ళ దగ్గర ఆర్కెస్ట్రా, అంతే కదా.
అదే
బాగా.
లేదు. వాడికి అప్పటికి నేను పంపించాను ఒక ఇద్దరు దగ్గరికి. పంపిస్తే ఇద్దరు మ్యూజిక్ డైరెక్టర్ పేరు చెప్పను, వెళ్ళాడు. వెళ్తుంటే ఏ టీ తీసురా, ఏ అక్కడికి వెళ్ళి తీసురా, బాయ్ లాగా చూసేవాడు అనమాట.
అలాగే చూస్తారు స్టార్టింగ్లో.
మా ఇంటికి వచ్చాడు, డాడీ నన్ను అలా టీ తెమ్మంటారు, బాయ్లా చూస్తున్నారంటే. అదే రా సినిమా ఫీల్డ్లో నువ్వు అన్నిటికీ దిగిస్తేనే ఉండు, నువ్వు ఆనంద్ కొడుకుని నేనేంటి అంటే నువ్వు పనికిరావు అన్నాడు. అది చూశాడు, వదిలే ఈ వదిలే, నువ్వే స్టూడియో పెట్టి నేను మ్యూజిక్ చేస్తున్నాడు, నువ్వు స్టూడియో పెడతాను, నువ్వు ముందు ఎంబీఏ చేయన్నాను. వాడు ఎంబీఏ చేశాడు. ఎంబీఏ చేసిన తర్వాత నువ్వు ఉద్యోగం చేస్తే డబ్బులు సంపాదించి దాంతో స్టూడియో పెడతాను.
కాగ్నిజెంట్లో జాయిన్ అయ్యాడు
కాగ్నిజెంట్లో జాయిన్ అయ్యాడు.
ఉమ్.
కాగ్నిజెంట్ జాయిన్ తర్వాత ఇక్కడ ఇక్కడ ఇచ్చిన తర్వాత వాళ్ళు అమెరికా పంపించారు.
వాడేమో చికాగో
అమెరికా పంపిస్తే ఏం చేస్తావంటే నేను అక్కడే వెళ్ళిపోతే ఎలా డాడీ, నేను వెళ్ళన్నాడు. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళి ఇక్కడ నేను స్టూడియో రెడీ చేస్తాను, ఈలోపు నువ్వు అక్కడ కొంత డబ్బులు సంపాదించు.
ఇందుకే స్టూడియో పెట్టారా?
స్టూడియో పెట్టలేదు వాడు, అక్కడ హ్యాపీగా సెట్ ఇంక ఈ రాడు కూడా ఇండియా.
లేదండి,
ఇంకా స్టూడియో గురించి అసలు లేదు.
ఇద్దరు అసలు లేదు అక్కడ.
కానీ ఇప్పటికి మాట ఉండిపోయింది, ఇదే నన్ను రానివ్వలేదు.
అయినా అక్కడ కీబోర్డ్ పెట్టుకొని అక్కడ కీబోర్డ్ పెట్టుకుని ఏదో చేస్తూ ఉన్నాడు వాడు వాడు తృప్తి కోసం మ్యూజిక్ అంతే.
మా పెద్దవాడు చిన్న షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నాడండి
కానీ
ఆహా.
యూట్యూబ్కి.
ఆ.
సో దా వాడికి ఇంట్రెస్ట్, డైరెక్షన్ వాడికి ఇంట్రెస్ట్.
వాడికి ఇంట్రెస్ట్,
ఇప్పుడు అబ్బాయి ట్యూన్ చేస్తున్నాడు మరి వాటికి ట్యూన్స్.
వీళ్ళిద్దరూ కలిసి చేసుకుంటున్నారు
వాడు అక్కడ షార్ట్ ఫిల్మ్ తీస్తాడు, దానికి వీడియో మ్యూజిక్ చేస్తున్నాడు. అక్కడ వాళ్ళు వాళ్ళు
మ్యూజిక్ చేస్తున్నారు.
ఏదో ఒక విధంగా ఆనందంగా ఉన్నారు.
యూట్యూబ్.
అదే
మీ పేరు ఆనంద్ కాబట్టి ఇల్లు ఆనందంగా ఉంది.
ఆనందంగా.
Okay okay.